నమస్తే, నేను మీ సతీష్. నకిలీ ఇళ్ల పట్టాల కేసులో ప్రస్తుతం మాజీ గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పోలీసులు కస్టడీలోకి తీసుకున్న సంగతి తెలిసిందే. అయితే ఈ క్రమంలో ఆయన్ని నిన్న కంకిపాడు పోలీస్ స్టేషన్లో అట్టెపెట్టగా నిన్న అర్ధరాత్రి అస్వస్థతకు గురయ్యారు. అయితే వల్లభనేని వంశీని హాస్పిటల్కి తరలించడం, అక్కడ వైద్య చికిత్స ఆయనకు అందిస్తూ ఉండడం, మరి ఈ క్రమంలో వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున గగ్గోలు పెడతా ఉన్నారు. ఇది రాజకీయ కక్ష సాధింపులే వల్లభనేని వంశీ పైన కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఒక మనిషి అనారోగ్యం పాలై అస్వస్థతకు గురై శ్వాసకోశ తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడతా ఉంటే ఇంతలా వేధిస్తారా అంటూ గగ్గోలు పెడుతున్నటువంటి పరిణామం. మరోవైపున అధికారులకు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి వైనం. మరి Vallabhaneni Vamsi వ్యవహారాన్ని ఎలా చూడాలి? ఆయన అస్వస్థతకు గురయ్యారు, ఆయన్ని వేధింపులకు గురి చేస్తున్నారు అంటూ వైసీపీ నాయకులు పెడుతున్నటువంటి గగ్గోల్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా మనం చూస్తున్నాం Vallabhaneni Vamsi కావచ్చు, లేదంటే కొడాలి నాని పైన ఇప్పుడు కేసులు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి గడిచిన ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు పరిపాలన చేయాలి, ప్రజల్ని మెప్పించాలి ఆ పాలనతోటి. కానీ వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలు ఈ రోజున ఒక్కొక్కటి బయటపడతా ఉన్నాయి. మరి అరెస్టులు కూడా అవుతున్నటువంటి పరిణామాలు. Vallabhaneni Vamsi అయితే ఒకదాని తర్వాత ఒక్కొక్క కేసు బయటకు వస్తా ఉంది. ఇప్పుడు ఆయన సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో బెయిల్ వచ్చింది, కానీ నకిలీ ఇళ్ల పట్టాలు ఎన్నికలకి ముందు ప్రజలు ఎవరైనా ఓట్లు ప్రజల చేత ఓట్లు వేయించుకోవాలి అంటే వాళ్ళకి చేసిన మంచి చూపించుకుంటారు, కానీ నకిలీ ఇళ్ల పట్టాలు ఇచ్చి వాళ్ళతో ఓట్లు వేయించుకోవాలని చూశారు. ఆ కేసులో ఇప్పుడు అరెస్ట్ అయ్యి కస్టడీలో ఉన్నారు. ఆయనకి ఏదో కొంచెం అనారోగ్యం చేసింది, హాస్పిటల్లో ఆయనకు ట్రీట్మెంట్ ఇస్తా ఉన్నారు. దీన్ని పట్టుకుని వైసీపీ నేతలు వల్లభనేని వంశీని చంపేస్తారా మీరంతా అని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. ఎలా చూడాలి దీన్ని?
ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా అక్రమాలకి పాల్పడి జనాన్ని చంపేస్తారా అన్న రీతిలో వ్యవహరించిన వీళ్ళు ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత అక్రమం కాకుండా సక్రమంగా ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు బాధితులు వెలుగులోకి వచ్చి కేసు ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేయటం వల్ల కంటిన్యూ పీటీ వారెంట్ల మీద వన్ బై వన్ కేసులు బుక్ అవుతా ఉన్నాయి. ఇందులో చంపేస్తారా అన్న క్వశ్చన్ ఎక్కడొచ్చింది? వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలను కదా చంపేశారు. Vallabhaneni Vamsi తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. కెమెరా ముందుకు వచ్చినప్పుడు ఏదో అసలు అయిపోయింది, ఇంకేముంది, జీవితంలో చివరి దశకు వచ్చేసాడు అన్నట్టుగా హావభావాలు ప్రదర్శిస్తూ ఉన్నారు. సరే మంచిదే. ఆయనకు ఆరోగ్యం బాగలేనప్పుడు పోలీసు వాళ్ళు ఆయనకి ఇబ్బంది పెట్టకుండా సరి అయిన ట్రీట్మెంట్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పిస్తున్నారు కదా.
ఇప్పుడు ఒక రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కే తీసుకెళ్తారు.
ఎస్, ఇప్పిస్తున్నారు కదా. ఇప్పించకుండా ఉంటే ఆయనకు ఆరోగ్యం బాగలేకపోయినా కూడా ట్రీట్మెంట్ ఇప్పించట్లేదు, చంపేస్తున్నారు అని ఎలిగేషన్ చేయొచ్చు. మరి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నప్పుడు ఇందులో కామెంట్ చేయటానికి అసలు ఈ రీజన్ ఏముంది, బేస్ ఏముంది? అసలు ట్రీట్మెంట్ ఇప్పించినప్పుడు అది చంపేసినట్టు ఎట్లా అవుతుంది? రెండోది, ఆయన చేసిన నేరం ఇప్పుడు దొంగ ఇళ్ల పట్టాలు. ఎలక్షన్కి ముందు ప్రజలందరికీ ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పేసి ఇళ్ల పట్టాలు ఇచ్చాడు. అక్కడ ల్యాండ్ లేదు, నంబర్ వన్. నంబర్ టూ, ఆ ఇళ్ల పట్టాల మీద తహసీల్దార్ సిగ్నేచర్ ఫోర్జరీ చేసి ఇచ్చేశాడు. వాళ్ళందరూ రివర్స్ అయ్యి కేసు పెట్టారు. ఇప్పుడు ఇందులో ఆయన చేసింది అక్రమం, జనాన్ని ఆయన కదా చంపాడు, పోలీసులు ఎన్డీఏ ప్రభుత్వం ఆయన చంపుతుందని మాట్లాడటంలో బేస్లెస్ అలిగేషను. ఈ అలిగేషన్ ఎందుకు చేస్తున్నారంటే, point number one, Jagan Reddy గారు లిక్కర్ స్కామ్ కేసులో ఇరుక్కొని అరెస్ట్ అవుతాను అన్న భయాందోళనతో చేస్తున్నారా? రెండోది, ఈ విధంగా కామెంట్ చేయటం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిరాశ నిస్పృహలతో ఉన్న శ్రేణులను ఉత్తేజపరచడానికి చేస్తున్నారా? నంబర్ త్రీ, సానుభూతి పొందాలా దీని ద్వారా అని వ్యూహంలో భాగంగా చేస్తున్నారా అనే అంశాలు తప్పితే ఇక్కడ యాక్చువల్గా వాళ్ళు చేసిన అలిగేషన్లో బేస్లెస్ అలిగేషన్గా మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ బాగాలేదు, కొడాలి నాని అందరికంటే ఫస్ట్ టార్గెటెడ్ కొడాలి నాని అయినా కూడా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరం కాలంలో కూడా కొడాలి నాని నానిని ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు? అదే అక్రమంగా చేయాలా లేకపోతే చంపేయాలా అని అనుకుంటే ఆయన ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎందుకు అరెస్ట్ చేయలేదని శ్రేణులు కూడా ఆవేశపడుతున్నారు కదా, అయినా ఎందుకు చేయలేదు? అక్రమంగా అరెస్ట్ చేయకూడదు అని ఒక పాలసీ వీళ్ళు పెట్టుకున్నారు కాబట్టి. ఇప్పుడు ఆయన ఆరోగ్యం బాగలేదు కాబట్టి ఇప్పుడు ఆయన technical sufficient evidence, circumstantial evidence అంతా తీసుకున్న తర్వాత ఒక ప్రాసెస్ ప్రకారంగా వీళ్ళు వెళ్తూ ఉన్నారు. దానికి గగ్గోలు పెట్టడంలో మీనింగ్ ఏముంది అందులో?
అంటే ఇక్కడ ఇంకొక మాట ఏమిటి అంటే, అసలు ఇది ఒక రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగానే ఇలాంటి కేసులు పెడుతున్నారు అని చెప్పి.
రాజకీయ కక్ష సాధింపుల మీద కేసు పెట్టి సతాయించాలి అని అనుకోనుంటే ఒక సంవత్సరం కాలం అయినా కూడా ఈ ఇంతవరకు లిక్కర్ స్కామ్ పెద్ద స్కామ్లో జగన్ రెడ్డి వైపు వేళ్ళు అన్నీ చూపిస్తున్నాయి. నెంబర్ వన్, వాళ్ళు జడ్జి గారి ముందు ఇచ్చిన వాంగ్మూలంలో డీటెయిల్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. నంబర్ త్రీ, జగన్ రెడ్డి గారికి కన్ను చెవులు ముక్కుగా చెప్పబడుతున్న ధనంజయ రెడ్డి లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ వీళ్ళు కూడా సెమీఫైనల్ స్థాయికి వచ్చేశారు. వీళ్ళందరూ అంతిమ లబ్ధిదారులు కాదు, అంతిమ లబ్ధిదారులు బిగ్ బాస్. ఈ మూటలన్నీ కలెక్ట్ చేసి ఏ కోటకి వెళ్ళిందనేది తేల్చవలసిన అంశం. ఈ స్టేజ్లో ఉన్నప్పటికి కూడా జగన్ రెడ్డి గారు అరెస్ట్ చేస్తున్నారా, చేశారా? ఇంతవరకు చేయలేదు కదా. ఎందుకు చేయలేదు? అక్రమ అరెస్టులు చేయకూడదు కాబట్టి చేయలేదు. ఫుల్గా ఎవిడెన్స్ రెడీ ఉన్న తర్వాత ఒక ప్రొసీజర్ ప్రకారం అరెస్ట్ చేస్తున్నారు. ఇందులో అక్రమ అరెస్ట్ అనటానికి అవకాశం ఎక్కడుంది? రెండోది, జగన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడుతూ ఆందోళన పడతా ఉన్నాడు. ఎందుకు ఆందోళన పడుతున్నాడు? ఎందుకు భయపడుతున్నాడు? ఆయన భయపడుతున్నాడా లేకపోతే శ్రేణులు ఉత్తేజపరుస్తున్నాడా? లిక్కర్ స్కామే జరగలేదంటాడు. లిక్కర్ స్కామ్ జరగనప్పుడు ఎందుకు భయపడాల్సి వచ్చింది? లిక్కర్ స్కామ్ జరగలేదు అని అనుకుంటే రిమాండ్ రిపోర్ట్లో ప్రస్తావించిన అంశాలు పదహారు పేజీల రిమాండ్ రిపోర్టు గోవిందప్ప బాలాజీలో క్లియర్గా ఎస్టాబ్లిష్ అయింది. ఇవి వీళ్ళందరూ కూడా మూటలు తీసుకెళ్ళి ఎక్కడికి ఇచ్చారనేది ఇప్పుడు తేలవలసి ఉంది. ఇప్పుడు అదంతా ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అయింది. వాళ్ళు విదేశాలకు ఎట్లా తరలిని ఇప్పుడు ఇందులో సూట్ కేస్ కంపెనీలో, పేపర్ కంపెనీలో కొన్ని పెట్టారు. అందులోకి కిక్ బ్యాక్స్ వెళ్ళి అక్కడి నుంచి ఎక్కడికి గోల్డ్ రూపంలోనో ఇంకో రూపంలోనో బిగ్ బాస్కి అందినట్టుగా ఇప్పటివరకు తేల్చేశారు. ఇప్పుడు ఇవన్నీ ఇంత ఎవిడెన్స్ ఉన్నప్పుడు ఏ కేసు అన్నా తీసుకోండి మీరు, ఇంత ఎవిడెన్స్ ఉన్నప్పుడు ఇందులో అక్రమం అన్న ప్రస్తావన కానీ ఆ మాట కానీ లేనే లేదు. ఎక్కడుంది అక్రమం?
అదే ఇక్కడ అంటే వీళ్ళు రాజకీయ కక్ష సాధింపులతోటి ఈ రోజున వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తున్నారు. సత్యవర్ధను ఆయనే కోర్టులో వాంగ్మూలం ఇచ్చాడు, మళ్ళీ ఆయనే ఆయన్ని కిడ్నాప్ చేశారని చెప్పి కేసు పెడతారు. అందులో బెయిల్ తెచ్చుకునేటప్పటికి ఇంకో పీటీ వారెంట్ వేసి ఇంకో కేసు అని చెప్పేసి అని వరుసగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
ఇది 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 లీగల్ ప్రొసీజరు. అది Vallabhaneni Vamsi కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, ఇది లీగల్ ప్రొసీజరు.
గతంలో చంద్రబాబు నాయుడు గారికి కూడా చేశారు ఇలాగే పీటీ వారెంట్లు.
అదే అక్రమం, అదే అక్రమం. దాన్ని దీన్ని కంపేర్ చేయలేం.
అవును, అంటే పీటీ వారెంట్లు వేయటం అనేది
ఇది అక్రమం కాదు. పీటీ వారెంట్లు అనేది ఒక ప్రాసెస్, ప్రాసెస్ ప్రకారం వెళ్తా ఉన్నారు. రెండోది, Vallabhaneni Vamsi చేసింది ఒక అక్రమం కాదు కదా. ఇప్పుడు అది తెలుగుదేశం పార్టీ ఆఫీసు విధ్వంసం కేసు తీసుకుందాం, అందులో ఈయన ఏ సెవెంటీన్గా ఉండే, సెవెంటీ వన్గా ఉండే.
సెవెంటీ వన్.
ఇప్పుడు మరి అది సత్యవర్ధన్ని కిడ్నాప్ చేయటం వల్ల అది ఎస్టాబ్లిష్ అయింది, అది ఏ వన్గా వచ్చాడు. అందులో అరెస్టు అయిన నేపథ్యంలో ఈయన చేసిన మిగతా అక్రమాలు బాధితులంతా కూడా కేసు ఫైల్ చేయటం వల్ల మళ్ళీ ఈయన పీటీ వారెంట్లు ఎగ్జిక్యూట్ చేయటం వల్ల జైలు జీవితం గడపాల్సి వచ్చింది. సో ఈ మధ్యలో ఆయన హెల్త్ బాగలేదన్నప్పుడల్లా హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తూ ఉన్నారు. ఇంత క్లియర్గా ఉన్నప్పుడు, కేసు ఎస్టాబ్లిష్ అయినప్పుడు అక్రమం అన్న క్వశ్చన్ డజంట్ అరైజ్ కదా. ఎక్కడ అవుతుంది అక్రమం?
అయితే ఇక్కడ ఇంకొక మాట ఏమిటి అంటే, ఇదే అరెస్ట్ని పట్టుకుని లేదంటే ఇప్పుడున్న Vallabhaneni Vamsi పరిస్థితిని పట్టుకుని పేర్ని నాని లాంటి వాళ్ళు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు వచ్చి పోలీసులంతా కూడా కూటమి ప్రభుత్వం చేతిలో కీలు బొమ్మలైపోయారు, ఇవాళ కూటమి ప్రభుత్వం మీకు ఏదో పోస్టింగులు ఇచ్చిందని చెప్పి సంబరపడిపోతున్నారేమో, రేపు మళ్ళీ మేము అధికారంలోకి వచ్చాక మీ అందరి సంగతి తేలుస్తా అంటూ మళ్ళీ ఈ హెచ్చరికలు.
అంటే అధికారులకి ధమ్కి ఇస్తున్నారా? అంటే అధికారులను భయపెడుతున్నారా? ఒకటి. రెండో అంశం, వీళ్ళు ప్రతిసారి ప్రస్తావించే అంశం ఏంటంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఏంటి అంటే నంబర్ టూ, నంబర్ త్రీ, పోలీసులు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించినప్పుడు కూడా అదే పోలీసులు ఉన్నారు. నంబర్ త్రీ, వీళ్ళు పోలీసులను అట్లా బెదిరించడం వల్ల ఇది ఏ బుక్ రాజ్యాంగం అవుతుంది? జగన్ రెడ్డి గారు ప్రతిసారి అంటున్నారు సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా తీసుకొచ్చి బట్టలొప్ప తీసి కొడతా అంటున్నాడు. అంటే ఇది ఏ బుక్ రాజ్యాంగం అవుతుంది? వాళ్ళు చెప్పే రెడ్ బుక్ రాజ్యాంగం ఏంటి? ఇప్పుడు వీళ్ళు మాట్లాడే మాటలేంటి అంటే పోలీసుల్ని బెదిరించి వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసి వాళ్ళకి అంటే భయపెట్టి ఈ ఈ విధంగా చేయటం వల్ల వాళ్ళని ఏ విధంగా మనం చూడాల్సి వస్తుంది అంటే అక్రమాలు చేసిన వాళ్ళని, అరాచకాలు చేసిన వాళ్ళని ఎవరు ఏం చేయకూడదు, విచ్చలవిడిగా రాజ్యం ఉండాలా అని కోరుకుంటున్నారా? రెండోది, శాంతి భద్రతల సమస్యలు తలెత్తే విధంగా జనాన్ని రెచ్చగొడుతున్నారా? మూడోది, వీళ్ళు ఏ తప్పు చేయలేదని అనుకుందాం, అనుకున్నప్పుడు విచారణకు అటెండ్ అయ్యి కడిగిన ముత్యంలాగా బయటికి రావచ్చును కదా. మరి అది విచారణకు కూడా అటెండ్ కాకుండా తప్పించుకొని దొరకకుండా దోబూచులాట ఆడేది ఒకటి. రెండోది, విదేశాలకు పారిపోయే ప్రయత్నం రెండు. మూడోది, హాస్పిటల్ పేరుతో ఎస్కేప్ అవటం. ఇన్ని రకాల కార్యక్రమాలు. ఒకవేళ అరెస్ట్ అయ్యి విచారణకు వచ్చినా కూడా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, ఈ ఈ రకాల డ్రామాలు ఆడుతుంది ఎవరు? ఒకవేళ ఏ తప్పు చేయకపోతే విచారణ ఫేస్ చేసి క్లియర్గా బయటికి రావచ్చు కదా, ఆ ఆప్షన్ ఉంది కదా. అది వదిలేసి ఈ మాటలు మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే విచారణని, కేసుని పక్కదోవ పట్టించి జనాన్ని మభ్యపెట్టే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే వాళ్ళు నిజంగా అక్రమాలు చేశారు కాబట్టి. అది క్లియర్గా కనిపిస్తూ ఉంది, మనకి తెలుస్తూ ఉంది కదా.
Thank you.
Thank you.